రండి రాంపండి వచ్చిందా? దా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
నేను మళ్ళీ చేస్తాను.
భూలక్ష్మాయికి జై. రండి. ఎప్పటిది ఈ గుడి?
దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
డెబ్బై ఎనభై. ఏరియా అంతా ఏమని పిలుస్తారు?
గోసమ
నుమాయిషేనా?
అంటే numaish చేస్తున్నాను.
ఏరియాని ఏమంటారు?
పటేల్ గాంధీ భవన్ అంటే పటేల్ నగర్ అంటారు.
నాంపల్లి గాంధీ భవన్ పటేల్ నగర్
అదే ఎంట్రన్స్ ఇదో గేటా నుమాయిష్కి?
First gate.
First gate. ఇక్కడ అంతా అమ్మే వాళ్ళంతా ఎక్కువ మంది ఎవరు?
మన మన కొత్తగా వచ్చారు.
అన్ని రకాలు. అచ్చా, అన్ని రకాలు అమ్ముతారు.
వస్తుందా మేడం?
నా పిల్లలు హరే కృష్ణ అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే హరే గోవింద.
గోవిందా. శ్రీ భూలక్ష్మాయికి, శ్రీ భూలక్ష్మాయికి నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నీ పేరు నాయన? నరేష్. రమ్మని వెళ్దామా? దానా ఏంటా? ఆహా రమ్మడు. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే.
చాలా బాగుంది.
అద్భుతం కదా. మహనీయులు పుట్టిన మన గడ్డ, అర్థం చేసుకోరా బిడ్డ, don't become ఎర్రగడ్డ.
సమతామూర్తి డాక్టర్ నరేష్ బాబు
చూడండి ఎంతమంది మహానుభావులు. బాబు జగజ్జీవన్ రామ్, బుద్ధుడు, ఆదిశంకరాచార్య, రామానుజాచార్య, బసవేశ్వరుడు, సంత్ రవిదాస్, పోతులూరి వీర బ్రహ్మం గారు, సంత్ సేవాలాల్, దయానంద సరస్వతి, సావిత్రిబాయి పూలే, స్వామి వివేకానంద, సంత్ గాడ్గే బాబా, భాగ్యరెడ్డి వర్మ, డాక్టర్ అంబేద్కర్, కొమరం భీం,
అవసరం మరి.
ఎంత అబ్బా అద్భుతం కదా, ఎంతమంది మహనీయులు పుట్టిన నేల ఇది.
నెంబర్ ఏమైనా ఉందా?
ఇక్కడ ఇచ్చారు, బాగుంది. నాన్న పిల్లలు అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా జై శ్రీరామ్. మళ్ళీ దానా బ్యాగు దిక్కుమాలి చూసా, ఆ బ్యాగ్ ఇచ్చుకో, బ్యాగ్ తీసుకో వాడి దగ్గర.
అమ్మవారి
అమ్మ అమ్మమ్మ చాలా సంతోషం అమ్మ, నాకు చాలా సంతోషం వేసింది. దొరకనా అందరూ నేను రెండు రకాల పేపర్లు ఇస్తాను. ఒకటేమో ఏకాదశి గురించి, ఇది ఏకాశి, ఇది రాకాశి. అదేంటి అంటే చెప్తా, పుచ్చుకోండి. తెలుగు అందరికి చదవస్తుంది కదా. మనం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి ఇందులో ఉంది. ఎవరైనా మన ధర్మాన్ని ప్రశ్నిస్తే, అవమానిస్తే ఏం చేయాలో ఇందులో ఉంది. మనకి రెండూ తెలియాలి. తిన్న ఒకటే తెలిస్తే సరిపోదు, కడుక్కోవడం కూడా తెలియాలి. అర్థమైందా? అలాగే ధర్మాన్ని పాటించడం, ధర్మాన్ని రక్షించడం. వెరీ గుడ్ పాయింట్ నాన్న. అందుకని ఈ దేశం హిందూ దేశం, మన దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. కానీ చాలామంది దారి తప్పి ఒకడు పిరికి మతంలోకి, ఒకడు మురికి మతంలోకి వెళ్ళిపోయి వాడిదేదో గొప్పదనుకుంటూ ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ముక్కలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే, సార్ సార్ వచ్చేస్తున్నారు, నన్ను పుచ్చుకోండి నన్ను. అందరికి వచ్చినాయా? అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, భారత్ మాతాకి. తీసుకో మళ్ళీ మాకు రైలు టైం అయిపోతుంది. ఎటు చూడాలి చెప్పండి, నన్ను చూడండి, ఎటు చూడాలి చెప్పండి అంటే వచ్చేస్తాను.
రండి రండి.
వచ్చేస్తా తొందరగా, నొక్కండి నొక్కండి.